జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మనకి ఇప్పుడు ఏంటంటే పల్లె పల్లెకి హరినామ సంకీర్తనలో భాగంగా ఈరోజు మన మందపల్లికి వచ్చి హరినామ సంకీర్తన మరియు సత్సంగం జరుగుతుంది కాబట్టి మనకందరూ మీరు చూసే ఉంటారు బంగ్లాదేశ్లో ఏం జరుగుతుందని. చూసారా? చూడలా? ఎవరు సీరియల్ చూస్తారు కానీ ఈ మాత్రం చూడరు.
ఏం సార్?
ఎందుకంటే బంగ్లాదేశ్లో బంగ్లాదేశ్, పాకిస్తాను, భారత్ మంది ఒకే దేశం. ఇవి పంతొమ్మిది వందల నలభై ఏడులో విడిపోయినప్పుడు పాకిస్తాను బంగ్లాదేశ్ అంటే పాకిస్తాన్ ఏర్పడింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ ఏర్పడింది. అప్పుడు వాళ్ళకు తినేదానికి రొట్టె లేదు. లేకపోతే ఇస్కాన్ అనేది తెలుసు కదా, ఇంటర్నేషనల్ కృష్ణ కాన్షియస్నెస్ అని మన హరే రామ హరే కృష్ణ భజన చేసిన వాళ్ళు ఏం చేశారంటే అమెరికాలో డబ్బులు అడుక్కొని ఆడ భగవద్గీత బుక్లు అవి అమ్మి ఒక మందిరం కట్టి ప్రతిరోజు వాళ్ళకు రొట్టెలు కూర పెడతా ఉన్నారు. నిన్న ఏం జరిగింది రీసెంట్గా ఒక పది రోజులు కానీ నెల కూడా కాలేదనుకుంటా, రిజర్వేషన్ల పేర్లతో ఆ బంగ్లాదేశ్ ప్రధానమంత్రి షేక్ హసీనాని దించేశారు. బాగుండదు ఇంతవరకు. మన హిందువులు ఎంతమంది ఉన్నవాడ నూటికి ముప్పై ఎనిమిది మంది ఉన్నారు. వాళ్ళను చంపుకుంటా మార్చుకుంటా వచ్చి ఏడు పర్సెంట్కి తెచ్చారు. ఇప్పుడు ఆ రిజర్వేషన్ది పక్కకు పోయి ఓన్లీ కేవలం ఎక్కడైతే హిందూ దేవాలయాలు ఉన్నాయో, ఎక్కడైతే హిందువులు ఉన్నారో వాళ్ళను కులం ఏ కులం అని అడగకుండా ఆడవాళ్ళను బలాత్కారం చేస్తా రోజు చంపేస్తారు. ఇప్పుడు ఒకసారి చూడండి, ఎందుకంటే మన పిల్లలకి మనం ఇవన్నీ కూడా భక్తితో నేర్పిస్తే, ఇప్పుడు భక్త ప్రహ్లాదుడు మనకు తెలుసు, ఆయన్ను ఎక్కడేసినా కూడా ఆయన భగవంతుడు కాపాడుతా ఉన్నారు. ఇప్పుడు మనం చిన్నప్పుడు ఏం చేస్తామంటే వాళ్ళకి చిన్న మనసుతోనే ఈ రేడియేషన్ ఆ ఫోన్లు ఇచ్చేసి ఆడుకుంటారులే ఆడు అని చెప్తే వాళ్ళ లైఫ్ అనేది ఏంటంటే బాల్యం అనేది మనం వాళ్ళని ఆటలు ఆడిస్తే మానసికంగా ఎదుగుతారు. ఇట్లా భగవద్గీత హరినామ సంకీర్తనలో కూర్చోబెట్టామనుకో చిన్నప్పటి నుంచి భక్తి అలవాటు పడుతుంది. ఇప్పుడు బైబుల్ ఖురాన్లో ఉండేది ఏంది, ఎంతసేపు మనల్ని యేసుక్రీస్తుని కానీ అల్లాని కానీ నమ్మకపోతే చంపమని రాసి ఉంటారు, అది దాంట్లో ఏమి తప్పు లేదు, ఏం లేదు. కానీ వాళ్ళు అట్లాంటి దాన్ని కూడా శుక్రవారం అందరూ మసీదుకి పోతారు, ఆదివారం చర్చికి పోతారు. ఇదే మాదిరిగా మనం ఈరోజు శనివారం అంటే ఊర్లో ఎంతమంది ఉంటారు కనీసం అంటే జాలం నిండాల. మనం చిన్నప్పటి నుంచి మనం చెప్పడం లే మన పిల్లలకి, వాళ్ళకి ఏంది భక్తి అంటే ఏందనే తెలియకుండా పోయి తల్లిదండ్రిని సాకడం లే.
కూర్చోండి అన్న, కూర్చోండి.
ఇప్పుడు శ్రవణ కుమారుడు ఎట్లా చూసిండు తల్లిదండ్రిని, ఈరోజు మనం ఎట్లా అన్నం పెట్టకపోతే రేపు మనకేం చేస్తారు, మనం ముసలి అయినప్పుడు మన పిల్లలు మనకు అన్నం పెట్టడంలే.
అంతే.
ఇవన్నీ ఎవరు నేర్పించాలా? మనం నే తల్లిదండ్రులు నేర్పించాలా, పక్కన వాడు నేర్పిస్తాడా?
తల్లిదండ్రులే నేర్పించాలి, పక్కన చెప్తారు.
మనం నేర్పించుకోవాలా. మనం నేర్పించుకోకపోగా ఎన్నెన్నో ఈ ఆదివారం ఆదివారం వస్తే మాంసం తింటాను, అసలు ఆదివారం మాంసం తినకూడదు, సారాయి తాగకూడదు, నూనె పెట్టుకోకూడదు, కటింగ్ చేయించుకోకూడదు. అందుకోసం వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఏం చేసిన ప్లాన్గా ఆదివారాన్ని తీసేసి ఆదివారాన్ని సెలవు పెట్టేశారు. ఆదివారం ఎవరైతే మనం ఎన్ని తింటామో మనకు శక్తి కానీ ఆయుష్ కానీ క్షీణించిపోతుంది. ఇవన్నీ ఏంటంటే మనం ఒక దేవాలయం ఆధారంగా వచ్చినప్పుడు కొన్ని కొన్ని మంచి విషయాలు మనమేం వాళ్ళను సనాతన ధర్మం అనేది ఏ పక్షిని కానీ జంతువుని కానీ మనిషిని చంపమని మనం చెప్పము.
అంతేలే.
కనీసం మనం ఇంటికి వచ్చినప్పుడు మనం అందరం ఒకటై ఎదుర్కొనే ఆత్మరక్షణ నువ్వు నువ్వు కాపాడుకోవాలి కదా. ఇప్పుడు భగవద్గీత ఎందుకు చెప్పారు?
ఎందుకు చెప్పిండు? శాంతి కోసం చెప్పలా. మనకు గాంధీ ఏం చెప్పిండు? అబద్ధాలు చెప్పిండు శాంతి అని. కృష్ణ పరమాత్ముడు శాంతి కోసం చెప్పలా భగవద్గీత. యుద్ధోన్ముఖుని చేసేదానికి, యుద్ధం చేసేదానికి భగవద్గీత చెప్పిండు. ఎందుకు చెప్పిండు? నీ కడుపుకు నింపుకోవడం, నా కడుపు నింపుకోవడానికి యుద్ధం చేయమల్లా, ధర్మం కోసం యుద్ధం చేయమనిండు. నీ ధర్మాన్ని నాశనం చేసేదానికి వచ్చేటప్పుడు బ్రిటిష్ వాళ్ళు వచ్చి మన దేశాన్ని వ్యాపారం పేరుతో వచ్చి మనల్ని ఆక్రమించి మన సంపద దోచుకెళ్ళి మన స్వతంత్ర సమరయోధులను చంపేసి మన స్త్రీలను బలాత్కారం చేస్తే శాంతిని ఆడ చెప్పిండు కృష్ణుడు?
Thank you.
అర్జునుడు ఏం చెప్తే ఏది, నేను నా తాత ముత్తాతలు, మేనమామలు, అన్నల తమ్ముళ్ళు, తర్వాత నా గురువులు వీళ్ళందరూ.